Lakshmana Rao గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్.
సో ఏదైతే మరి ఇప్పుడు BJP వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిన్న chandrababu నాయుడు గారి పర్యటనకు సంబంధించి రాష్ట్ర అభివృద్ధి పరంగా అభివృద్ధిలో దూసుకుపోయేలాగా చర్చలు జరుగుతూ ఉన్నాయి, 100% చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి మీ పార్టీకి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి? అసలు chandrababu నాయుడు గారు ఏం చేశారని మీరు భావిస్తూ ఉన్నారు?
ప్రసాద్ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, అదంటే వీక్ష యాజమాన్యకి హృదయపూర్వక నమస్కారం అండి.
నమస్తే అండి.
నిజంగానే పార్టీలకు అతీతంగా వాజ్పేయి గారి 100వ పుట్టినరోజు జయంతి ఏదైతే ఉందో దానికి నేను చిన్నప్పుడు స్వతహా వాజ్పేయి గారిని ఇష్టపడేవాడిని అండి. మంచి వక్త, చాలా మంచి ఆయన స్పీచ్, ఆయన మాట్లాడే విధానం కానీ డైలాగ్ డెలివరీ కానీ BJP నాయకులు ఈవెన్ ఇప్పుడు మోడీ గారు కూడా అటువంటి ఆ రకంగా డైలాగ్ డెలివరీ చేయలేదు. సో అటువంటి మంచి వక్త వాజ్పేయి గారిని మనం స్మరించుకోవాలి, అటువంటి వ్యక్తుల్ని. సో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు BJP పార్టీలో అనకూడదు, కానీ ఈ రోజున BJP పార్టీ ఈ స్థాయిలో నిలబడిందంటే కారణం మాత్రం వాజ్పేయి గారు అని చెప్పుకోవాలి. సో నేనేమంటానంటే ప్రసాద్ గారు, ఈ రోజున chandrababu నాయుడు గారు వెళ్ళారు, chandrababu నాయుడు గారు మరి మోడీ గారిని కలిశారు, అమిత్ షా గారిని కలిశారు, నిర్మలా సీతారామన్ గారిని కలిశారు, ఆర్థిక మినిస్టర్ గారిని. సో ఈ రోజున వీళ్ళని చెప్తూ ఉన్నారు, మేము నిధులు అడిగాం, రాష్ట్రం బాగు చేయాలి, అమరావతిని మన క్యాపిటల్గా దాన్ని డెవలప్మెంట్ చేయాలి, పోలవరం పెండింగ్లో ఉంది, మిగతా మనకి ఏదైతే విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్కి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ కూడా ఇవ్వలేదని, అలాగే 15,000 కోట్ల రూపాయలు మనకి అంతర్జాతీయ బ్యాంక్ నుంచి మనకి ఇప్పిస్తున్నటువంటి అమౌంట్ కూడా ఇంతవరకు రాలేదని, ఇవన్నిట్లు కూడా కొంచెం మీరు వేగవంతం చేయండి, మేము మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని దీంట్లో పర్టికులర్గా ఎవరైనా కలిస్తే ఖచ్చితంగా అటువంటి వార్తలైనా సహజంగా రాస్తారు. కానీ ఇక్కడ ఇంటర్నల్గా జరుగుతుంది ఏంటంటే ప్రసాద్ గారు, రాజ్యసభకు పంపించే దిశలో రాజ్యసభలో కొంతమందిని రాజ్యసభకు పంపించాలి, అది ఏపీ నుంచి ఎవరినెవరిని పంపించాలి, ఎవరికి మనం ఇది ఇవ్వాలనుకుంటే ఇప్పుడు చిరంజీవి గారిని తెరపైకి తీసుకొచ్చాం. చిరంజీవి గారికి ఏమైనా మనం రాజ్యసభ ఎంపీ ఇచ్చి పొద్దున్న చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని వినియోగించుకొని ముందుకెళ్దామన్న ఆలోచనలో మరి వాళ్ళు ఉంటే, దీనికి చిరంజీవి గారికి నాగేంద్ర బాబు గారికి ఇవ్వాల్సినటువంటి రాజ్యసభని మరి అప్పట్లో ఆపి ఆయన స్టేట్ మంత్రివర్గంలోకి తీసుకుంటామని చెప్పి chandrababu నాయుడు గారు లెటర్ ప్యాడ్ మీద రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నిటిలో కూడా chandrababu నాయుడు గారు ఇంటర్నల్గా మోడీ గారితో అమిత్ షా గారితో మాట్లాడి రాష్ట్ర పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాలు ఏ రకంగా వెళ్తున్నాయి అనేది ఒక చర్చ జరిగింది. సో అదొక పక్క అయితే, ఇంకోటి అంటే రేపొద్దున రాబోయే 27 ఎలక్షన్ ఏమన్నా రాబోతూ ఉన్నాయా? జమిలీ ఎలక్షన్కి ఖచ్చితంగా
వారిని 27 పాడుగాను మళ్ళీ మీరు 27 అంటున్నారా?
ఖచ్చితంగా సార్. ఇవన్నీ పాయింట్లు మాట్లాడుకుంటారు లోపల. ఇప్పుడు ఓన్లీ ఒక మాకు నిధులు ఏమన్నా ఉండవు కదా! ఇప్పుడు మాట్లాడిన తర్వాత రాష్ట్రం మనం అంటే ఎన్డీఏ కూటమిలో ఇలా ఒక భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి మోడీ గారు కూడా చెప్పుంటారు, మీరు సిద్ధపడండి, మనం ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నాం 27 ఎలక్షన్కి, మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్పొచ్చు, తప్పులేదు కదా. ఖచ్చితంగా మేము స్టాండ్ తీసుకున్నాం వెళ్ళాలని, దానికి కావాల్సినటువంటి సపోర్ట్ అంతా తీసుకుంటున్నాం, ఖచ్చితంగా ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది 100కు 100% అని మోడీ గారును అమిత్ షా గారు చెప్పుండొచ్చు. సో ఇవన్నిటి మీద కూడా chandrababu నాయుడు గారు ఏంటంటే బయటకు ఒక ఫెయిలర్ వదులుతారు, లోపల జరిగిన వేరే విధానంగా ఉంటారు చర్చలు కాబట్టి ఇవన్నీ కూడా
ఇంటర్నల్గా వేరే జరుగుతుంది, బయటకు మాత్రం ఈ విషయం చెప్తారంటారా?
ఖచ్చితంగా నిధుల కోసం మాట్లాడతారండి, లోపల నిధుల కోసం మాట్లాడరు. అది 100కు 100% కరెక్ట్. ఎందుకంటే బయటికి మాత్రం ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, పేపర్లు మనమే, టీవీలు మనమే, అధికార ప్రతినిధులు మనోలే, అందరూ మనోలే. సో మనకి పేపర్లు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, అధికార ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు డిఫెన్స్ చేస్తారు, పేపర్లో మనకు నచ్చినట్టు మనం వార్తలు రాసుకోవచ్చు. అందుకనే ఖచ్చితంగా
మీకు లేవుగా, మీకు అసలు మీడియా లేదు, పేపర్ లేదు, అధికార ప్రతినిధులు లేరు, ఏ ఊరు లేరు పాపం.
సార్ మా అధికార ప్రతినిధులు కానీ వీళ్ళు చేసినటువంటి ఫాల్స్ ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫాల్స్ ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రసాద్ గారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఖచ్చితంగా వాళ్ళు ఆ టైంలో కానీ గట్టిగా పట్టుకొని ముందుకెళ్ళి ఉంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత వ్యతిరేకత రాకపోయేదేమో. వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఫాల్స్ ఎలిగేషన్ కూడా తిప్పి కొట్టలేకపోయారేమో. సో ఇటువంటి విధానం ఇది డిఫెన్స్ ఏమండి
ఎందుకు కొట్టలేకపోతున్నారు మీరు? ఎందుకు కొట్టలేకపోతున్నారు మీరు?
వినండి, అంటే మేము మా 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 అధినాయకుడు చెప్పింది ఏంటంటే మనం నిజాలే మాట్లాడాలి, మనం అబద్ధాలు మాట్లాడద్దు. అధికార ప్రతినిధులు అందరూ ఎవరైనా సరే నిజాలు మాట్లాడిన టీవీలో అబద్ధాలు టీడీపీ లాగా, BJP పార్టీ లాగా, జనసేన పార్టీ లాగా మీరు అబద్ధాలు మాట్లాడి ప్రజల్లో మీరు ఆ యొక్క అబద్ధాల అసత్య ప్రసారాలను తీసుకెళ్ళొద్దు.
ఆ నిజాలు చెప్పినవి అర్థం చేసుకున్నారు ప్రజలు.
మనం ఏం చేయగలము, ఎంతవరకు మాట్లాడగలము, ఎంతవరకు చెప్పగలము, నిజాలు మాట్లాడానని మా అధికార ప్రతినిధులు చెప్పడం వల్ల మేము నిజాలు చెప్పాం
ఏది సిపిఎస్ రద్దులాగా నిజాలే చెప్పండి అన్నారా? కాదండి, సిపిఎస్ రద్దులాగా నిజాలే చెప్పండి, మద్యపాన నిషేధంలాగా వాస్తవాలే మాట్లాడండి అన్నారా ఏంటి?
సార్. అలాగే మాట్లాడదాం. ఈ రోజున కరెంటు ఛార్జీలు పెంచం, నేను వస్తాను, నేను తగ్గిస్తాను, నేను నిలబడతాను చాలా గట్టిగా మాట్లాడినటువంటి chandrababu నాయుడు గారు ఈ రోజున కరెంటు ఛార్జీలు పెంచి 15,000 కోట్ల భారాన్ని ఎందుకు మోపుతా ఉన్నారు ప్రజల మీద?
సరే సార్, ఇప్పుడు మీరు అంటుంది ఏంటి, నేను అనేది ఏంది, వాళ్ళు అబద్ధాలు చెప్పట్లేదు అన్నట్లా.
మేము 13,500 కోట్ల యొక్క ప్రసాద్ గారు,
సరే, వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారండి, వాళ్ళు మోసాలు చేస్తున్నారండి, మీరు నిజాలే మాట్లాడుతున్నారు కదా, మీరు సత్య హరిశ్చంద్రులు వారసులు కదా.
ఎస్, అప్పుడున్న పరిస్థితుల్లో సిపిఎస్ రద్దు అయ్యే అవకాశం ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఉన్నారు. కానీ సిపిఎస్ రద్దు చేయాలంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ తో పాటుగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం అని చెప్పి ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ కి మనకి ఒకవేళ దీన్ని సిపిఎస్ రద్దు అవుతుందా లేదా, ఓపీఎస్ విధానం తీసుకురావాలా, జీపీఎస్ విధానం తీసుకురావాలనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానాన్ని తీసుకురావడం మొదలు పెట్టారు. సిపిఎస్ అవదయ్యా, మేము ఓపీఎస్ చేస్తాము లేదంటే జీపీఎస్ చేస్తాము విధానం జగన్మోహన్ రెడ్డి.
ఓపీఎస్ అడుగుతున్నారు, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అడిగారు, మధ్యలో జీపీఎస్ తీసుకొచ్చారు మీరు.
అదే అండి, అదే జీపీఎస్ తీసుకొచ్చాం మేము. అదే అంటున్నా, ఇప్పుడు సేమ్ అదే ట్యాక్సీ తీసుకొచ్చింది కదా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా జీపీఎస్ అనుకూలంగా ఉన్నటువంటి దీన్నే తీసుకొచ్చారు కదా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా. నరేంద్ర మోడీ గారు మనం తీసుకున్నటువంటి నిర్ణయం కూడా అదే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో దానికి
ఓకే, ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో సిపిఎస్ రద్దు అయ్యి జీపీఎస్ వచ్చింది కాబట్టి సిపిఎస్ రద్దు చేసినట్టే.
సార్ ఇక్కడ సిపిఎస్ రద్దు చేసామా, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల అది ఆగిందా ఏంటనేది పెద్దలు
సరే, మనం డీవియేట్ అవుతున్నాం కానీ మీరు చెప్పిన పాయింట్లో ఒకటి క్వశ్చన్ అడుగుతాను.
తిరుపతిరావు గారికి అందరూ మీకు కూడా తెలుసు.
కాదు సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోనే ఒక ప్రశ్న నాకు ఏంటంటే, చిరంజీవి గారిని తెరపై తీసుకొచ్చారు కదా, చిరంజీవి గారికి రాజ్యసభ ఇస్తేనో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఒరిగేదానికంటే కూడా చిరంజీవి గారిని తీసుకురావటం వల్ల అదనంగా ఒరిగేది ఏంటి వాళ్ళకి?
నీకు ఇదే చెప్తా సార్, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి చరిష్మా ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీ అనేది ఎన్ని సంవత్సరాలైనా పవన్ కళ్యాణ్ గారిని వినియోగించుకుని వెళ్ళడం తప్ప అధికారంలోకి రాదు.
వాయిస్ కట్ అయింది, ఒకసారి రిపీట్ చేయండి.
పవన్ కళ్యాణ్ గారిని వినియోగించుకొని ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేద్దామన్నా లేదా జనసేన పార్టీని బీజేపీలోకి విలీనం చేసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఒక సీఎం అభ్యర్థిగా నిలబెట్టినా సరే బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి అంత శక్తి సామర్థ్యాలు పవన్ కళ్యాణ్ గారికి లేవు. అవి ఉంటే చిరంజీవి గారికే ఉన్నాయి.
ఓకే,
అది అధికారం తీసుకెళ్లే సత్తా చిరంజీవి గారికి ఉన్నాయని ఇప్పుడు కూడా బీజేపీ పార్టీ నమ్ముతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారి కన్నా చిరంజీవి గారిని ఎక్కువ నమ్ముతా ఉన్నారు. ఎందుకంటే చిరంజీవి గారికి 18 సంవత్సరాల నుంచి 60, 70, 80 సంవత్సరాల వరకు కూడా వాళ్ళకున్న అభిమాన గలవం అని అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ కులంలో ఏదైతే వాళ్ళ కాపు కమ్యూనిటీలో ఉన్నటువంటి బలమైనటువంటి ఆ సత్సంబంధాలమైనటువంటి ఒక బలమైన వర్గాలు దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారి కన్నా చిరంజీవి గారు ఎక్కువ చేయగలరని ఒక ఆలోచన విధానం బీజేపీ పార్టీకి మోడీ గారికి ఉందన్నది మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే గతంలోనే
మనకు తెలుస్తుంది, నాకు తెలియట్లా, మీకు తెలుస్తుందేమో ఆ విషయం. కాదు కాదు, మనకు లేదు లేదు, మీరు మనకని నన్ను కలపమాకండి.
సార్ ఇక్కడ ఇంటర్నల్ గా వచ్చిన టాకు బీజేపీ నాయకులు టీడీపీ నాయకులు మాట్లాడుకుంటున్నది ఇది మేము మాట్లాడింది కాదు ప్రసాద్ గారు. కొంతమంది బీజేపీ నాయకులే, కొంతమంది బీజేపీ పెద్ద హైయర్ క్యాండిడేట్లే, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నేషనల్ స్టేట్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పోస్ట్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నటువంటి నాయకులే మా దగ్గర కొంత ఇంటర్నల్ సమాచారం మా దగ్గర ఉంది, వాళ్ళు మాట్లాడుతున్న మాటలే.
ఓహో,
అంటే పవన్ కళ్యాణ్ గారు దీన్ని ముందుకు తీసుకెళ్లే విధానంలో ఆయనకి ఇది కాదు, దీన్ని 100% తీసుకెళ్ళాలంటే చిరంజీవి గారు రావాలని వాళ్ళకి వేస్తున్న ఎత్తుగారు కాబట్టి చిరంజీవి గారిని కూడా కలుపుకొని వెళ్తే బాగుంటుందని వాళ్ళ ఆలోచన విధానం.
సూపర్ సూపర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు.
సో ఎవరినైనా కలుపుకొని వెళ్ళండి. నేను ఒకటి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక విత్తనమే, ఒక మొక్కే, ఒక చెట్టు ఈ రోజున మర్రి చెట్టు మహావృక్షంలాగా ఎదిగారు కాబట్టి ఆయన్ని తట్టుకోవాలి, ఆయన వేడిని ఆ దాటిని మనం తట్టుకోవాలంటే ఎన్ని శక్తులు ఏకమైనా మనం ఏం చేయలేము. అసలు 164 సీట్లు వచ్చినా సరే ఇప్పుడు కూడా ఎందుకు భయపడుతూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ సాంగ్, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన తలుసుకుంటే ఏమైనా చేయగలరు. మీరు వినండి సార్, విజయకిరణ్ గారు మీరు ఉండాలా?
విజయకిరణ్ గారు ఆడియో రావట్లేదేంటి?
జగన్మోహన్ రెడ్డి గారు అనే రాజకీయ సాన్నిధ్యంలో, జగన్మోహన్ రెడ్డి గారు అనే రాజకీయ సాన్నిధ్యంలో వీళ్ళెవరు కూడా
విజయకిరణ్ గారు ఆడియో రావట్లేదండి.
మేము భయపడేది ఏంటండి?
పని చేయలేరు కాబట్టినే ఇప్పుడు కూడా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు.
కామెడీ చేస్తున్నారు పొద్దున్నే. కాదండి లక్ష్మణరావు గారు, పొద్దున్నే కామెడీ చేస్తున్నారు.
అవి మాకు 11 సీట్లు వచ్చినా సరే భయపడుతూ ఉన్నారంటే that is Jaganmohan Reddy గారు క్రేజ్ అనేది.
మేము భయపడేది ఏంటండి? భయానికి కేర్ ఆఫ్ అడ్రస్ మీరు, భయానికి కేర్ ఆఫ్ అడ్రస్ మీరు.
ఈ రోజున మనం చూసాం ప్రసాద్ గారు, భయం అనేది, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిది, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ రాజశేఖర రెడ్డి
వాళ్ళు ఎందుకు భయపడతారులేండి, మీరు బలివాళ్ళు విజయకిరణ్ గారు, వాళ్ళేం భయపడరు.
అవును, సొంత బాబాయిని చంపి కూడా చంపినోడిని పక్కన వేసుకొని తిరిగే అంత ధైర్యవంతులు
గారు. వాళ్ళకి మీరు భయాన్ని,
వద్దు వద్దు వద్దు,
మీరు.
మీరు భయాన్ని పరిచయం చేయలేరు.
మనం మళ్ళీ ఎటో వెళ్ళిపోతున్నాం.
ఈ రోజున భయపడే వ్యక్తులు ఎవరు?
కాదు కాదు విజయకిరణ్
chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు.
మేము ప్రజలకు భయపడతాం, మేము ప్రజలకు భయపడతాం.
భయానికి మీనింగ్ తెలుసు కాబట్టినే వాళ్ళు వెళ్ళి ఆ రోజున నెల రోజులు 2 నెలలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో ఆగిపోయారు.
అంటే కాదు కాదు విజయకిరణ్ గారు ఒక్క నిమిషం ఆగండి. భయపడే వాళ్ళేమో తెలుగుదేశం అంటే కూటమి వాళ్ళు, భయపెట్టే వాళ్ళు మీరనమాట.
ఖచ్చితంగా
సో అందు గురించి ప్రజలందరూ ఏమో కూటమి వైపు ఉన్నారు కాబట్టి మీరు ఇండైరెక్ట్గా ప్రజలను భయపెట్టారు.
ఇక్కడ మీరు చూడాలి, గమనించాలి. ప్రజలందరూ మా వైపు ఉన్నారు, ప్రజలందరూ మా వైపు ఓట్లేస్తారు, మాకు ఓట్లేస్తారని ప్రజల గొగ్గోలు పెడుతూ ఉన్నారు. అసలు ఎన్డీఏ కూటమి అధికారంలోకి ఎలాగొచ్చింది అనేది దేశవ్యాప్తంగా చర్చలు జరుపుకుంటూ ఉన్నారు.
ఓ రే నాయన,
అది మీరు ప్రజల ఓట్ల ద్వారా వచ్చారా, ఈవీఎం
మీకు
మీరు పార్టీ
ట్యాంపరింగ్ చేస్తూ
పాయింట్లు ఎవరు రాస్తున్నారో
పెట్టుకొని కదా
వచ్చారా?
కానీ కాదండి, మీకు ట్రైనింగ్ ఎవరు ఇస్తున్నారు అసలు?
మహారాష్ట్ర ఎలక్షన్ లో జరిగింది, మన హర్యానాలో జరిగింది. మీరు ఒకసారి రిపోర్ట్ తీసుకురండి సార్. సార్ ప్రసాద్ గారు, ఎక్కడైనా సరే ఒక నియోజకవర్గంలో ఒక పోలింగ్ బూత్ లో ఒక కాంగ్రెస్ అభ్యర్థికి ఒక ఓటు కూడా పడదండి. ఆ ఊర్లో ప్రెసిడెంట్ కాంగ్రెసే, ఆ ఊర్లో ఎంపీటీసీ కాంగ్రెసే, ఆ ఊర్లో ఇంకొక జడ్పీటీసీ కాంగ్రెస్ అయితే ఒక ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎమ్మెల్యే
ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు మొత్తం మీకు వ్యతిరేకం అండి. వారి నిధులన్నీ దోచుకుపోయారు మీరు.
సర్లేండి, కాదు సరే మీరు ఇక అలాగే అనుకోండి, 2029లో అంతే, 27లో వచ్చిన అంతే చేస్తారు, ఈవీఎంలో అలాగే చేస్తారు.
అభ్యర్థికి పడలేదంటే మీరు ఏ రేంజ్ లో ట్యాంపరింగ్ చేశారనేది గమనించాలా.
ఇక ఇంకెలా గెలుస్తారు మీరు అప్పుడు?
సార్, సర్పంచ్ వాళ్ళు ఓటు ఎందుకు వేస్తారు సార్?
ఖచ్చితంగా దీని మీద ప్రసాద్ గారు, ఖచ్చితంగా దీని మీద ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో చైతన్యం వచ్చింది.
సర్పంచ్ వాళ్ళు ఓటు ఎందుకు వేస్తారు? వాళ్ళ సొమ్ములు మొత్తం కాజేశారు కదా, వాళ్ళు ఎందుకు
ఒక్క నిమిషం
ఎవరు
ఓటేస్తారు?
విజయకిరణ్ గారు,
ఫ్రాడ్ చేస్తూ గెలుస్తూ ఉన్నారో, ఎవరు ప్రజారంజకమైన పాలన అందించారో, ఎవరు ప్రజల విశ్వాసం కనుగొన్నారో, రేపొద్దున 20 ఏళ్ళ ఎలక్షన్లు వస్తే సింగిల్ డిజిట్కి ఎన్డీఏ కూటమి పరిమితం అవుతుంది. మీరు చూడండి, ఈ రోజున మాట్లాడదాం మనం.
ఎట్ట అవుద్ది? వీళ్ళు మీ ఓట్లు పడవు కదా మీకు, ఒక్కోటి కూడా పడదు అంటున్నారు, మళ్ళీ ఎట్ట గెలుస్తారు మీరు?
ప్రసాద్ గారు, ఇదే ఈవీఎం ట్యాంపరింగ్ చేద్దాం, ఇదే ఈవీఎం మొదలు పెడదాం అని రేపొద్దున 20 ఏళ్ళలో చేశారనుకోండి, అప్పుడు చూస్తారు కదా ప్రజాస్వామ్యం. India is a democracy. ఇప్పుడు ఏమన్నారు?
ఇప్పుడైనా డెమోక్రాటిక్ కంట్రీయే కదండి.
డెమోక్రటిక్ కంట్రీలో ఈ రోజున డెమోక్రటిక్ కంట్రీలో జరుగుతున్నట్టు ఎలక్షన్ రేపొద్దున ఇదే విధంగా తీసుకెళ్తారంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు కదా, చూస్తూ ఊరుకోరు కదా 27 ఎలక్షన్కి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇప్పుడు చేసింది ఏంటి? ప్రజా తీర్పే. అప్పుడైనా ప్రజా తీర్పే.
ఖచ్చితంగా ప్రసాద్ గారు, ఎలక్షన్ కమిషన్ అనేది, ఈసీ అనేది స్వతంత్ర స్వయంప్రపత్తి సంబంధించిన వ్యవస్థ కాబట్టి అటువంటి వ్యవస్థ కూడా ఈ రోజున రాజకీయాలకి అతీతంగా పనిచేయవలసినటువంటి ఒక ఇండిపెండెంట్ బాడీలా అయినటువంటి ఈ యొక్క ఈసీ అనేది ఈ రోజున ఒక కేంద్ర గవర్నమెంట్ కి BJP పార్టీ ఆడింది ఆట పాడింది పాటలాగా పనిచేయడం అనేది ఆంధ్రప్రదేశ్ కానీ ఈ దేశ ప్రజలు కానీ చేసుకున్నటువంటి దురదృష్టకరము.
మీరు ఎక్కడ లాజిక్ మిస్ అవుతున్నారు. అవును,
అలాగే వ్యవహరించకూడదు. ప్రజల ఈసారి మేమే శాశ్వతంగా అధికారంలో ఉండాలని మేము అనట్లేదండి. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పుకి ఎవరైనా తలొగ్గాల్సిందే. 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, వీళ్ళు 10 ఉన్నారు, మళ్ళీ రేపు గెలుపాటం అనేది రాజకీయాల సహజం అండి.
మరి మీరు 30 ఏళ్ళు అన్నారు కదా, అప్పుడు మొన్న పాట పాడారు కదా 30 ఏళ్ళు అని.
కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రజలు ఇచ్చిన తీర్పులాగా ఉండాలి. కానీ మనం ఈవీఎంలు టాంపరింగ్ చేసి అధికారం తీసుకురావడం అనేది కరెక్ట్ కాదని చెప్తున్నా ప్రసాద్ గారు.
రైట్ అండి.